Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టూరిజం రంగం పైన స్పెషల్ ఫోకస్ పెట్టింది. కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ప్రస్తుతం ఏపీ టూర్లో ఉన్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టుకి సంబంధించినటువంటి భూమి పూజ, శంకుస్థాపన పనుల్ని ఆయన ప్రారంభించారు. Deputy CM Pawan Kalyan, Rajahmundry MP Purandeswari, అలానే ఏపీ టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్, ఇతర టీం మొత్తం కూడా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారు. వచ్చే సంవత్సరం అంటే 2027లో జరగబోయేటువంటి పుష్కరాల కోసం గోదావరి తీరాన్ని సుందరంగా తీర్చిదిద్దడం దీని లక్ష్యం. పనిలో పనిగా ఏపీ cm chandrababu నాయుడు గజేంద్ర సింగ్ షెకావత్తో భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో చేపట్టాల్సినటువంటి ఇతర టూరిజం ప్రాజెక్టులకు సంబంధించినటువంటి చిట్టాని ఆయన చేతికి అందించారు. ఇదే క్రమంలో ఒక పాలసీని కూడా ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఆ పాలసీ సారాంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని అడ్వెంచర్ టూరిజంకి డెస్టినేషన్గా మలచాలనేది లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంది. సో ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఈ పాలసీలో ఏం చెప్పింది ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న తాజాగా ఒక పాలసీని రిలీజ్ చేసింది. అడ్వెంచర్ టూరిజంకి సంబంధించినటువంటి formulation of the Andhra Pradesh registration, renewal and operational guidelines for adventure tourism activities 2025, అంటే 2025 సంవత్సరానికి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ని తయారు చేసింది. ఇందులో ఏ ఏ కేటగిరీస్ వస్తాయి, ఏ అంశాలు వస్తాయి కూడా ఇందులో మెన్షన్ చేసింది. ఒకసారి చూద్దాం ఇందులో. సో ఇది diverse natural landscape including the long coast line, rivers, backwaters and varied terrains offers immense untapped potential for adventure tourism activities like water sports, trekking, paragliding and river rafting. So వీటిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. To harness these opportunities in a structured and sustainable manner, formation of guidelines are essential. Adventure tourism being labour intensive can create significant employment, particularly for rural communities, women and youth, while also fostering the entrepreneurship through support for small and medium enterprises. So ఇది లక్ష్యం. రూరల్ గ్రామీణ యువతకి, మహిళలకి ఉపాధి కల్పించడానికి అడ్వెంచర్ టూరిజం అనేది ఒక ముఖ్యమైనటువంటి ఆలంబనగా మారే అవకాశం ఉందని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంకల్పించింది. ఇందులో భాగంగా రివర్స్ కానీ, కోస్ట్ లైన్లో ఉన్నటువంటి మార్గాలు కానీ, అటవీ క్షేత్రాల్లో ఉన్నటువంటి కొండలు ఉన్నటువంటి అటవీ క్షేత్రాలు కానీ, వీటన్నిటినీ కూడా అడ్వెంచర్ టూరిజం కేంద్రాలుగా మలిచేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక సంకల్పాన్ని తీసుకుంది. అందులో భాగంగానే ఈ పాలసీని డిజైన్ చేసింది, ఈ పాలసీని రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ కొన్ని గైడ్ లైన్స్ ప్రిపేర్ చేసింది. National Institute of Water Sports, Goa adventure tour operators, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేశారు. సో ఈ పాలసీని యాదృచ్ఛికం అని చెప్పలేము. కేంద్ర మంత్రి ఆ రాష్ట్రంలో పర్యటిస్తున్నటువంటి సమయంలోనే ఈ పాలసీని రిలీజ్ చేయడం, అలానే దీనికి కావాల్సినటువంటి సపోర్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలనేటువంటి విజ్ఞప్తిని ఏపీ cm chandrababu నాయుడు చేశారు. అలానే డెవలప్మెంట్కి సంబంధించి చూస్తే కనుక vice chairman, managing director, Andhra Pradesh Tourism Development Corporation has prepared guidelines for the adventure tourism with reference to the National Institute of వాటర్ స్పోర్ట్స్, అలానే Goa Adventure Tourism Operators Association of India guidelines, వాళ్ళకు ఉన్నటువంటి guidelines, Jammu and Kashmir adventure tourism guidelines, Rajasthan ATO policy, Odisha water sports policy, Maharashtra adventure tourism policy and Kerala adventure sports framework. So వీటన్నిటిని పరిగణలోకి తీసుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం adventure operational guidelines, the Andhra Pradesh registration renewal and operational guidelines for adventure tourism activities 2025 దీన్ని రెడీ చేసింది, రిలీజ్ చేసింది. కేంద్ర మంత్రికి కూడా విజ్ఞప్తి చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకునేటువంటి ఇనిషియేటివ్స్కి ప్రోత్సాహం ఇవ్వాలనేటువంటి విజ్ఞప్తిని చేసింది. సో ఈ క్రమంలోనే ఏపీ తీసుకున్నటువంటి పాలసీ పైన స్మాల్ మీడియం రేంజ్ ఎంటర్ప్రైజెస్ ఆసక్తి చూపిస్తున్నాయి. దేశ విదేశాల్లో సేవలు అందిస్తున్నటువంటి సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్ కోస్ట్ లైన్లో అడ్వెంచర్ టూరిజం ప్రోత్సాహకానికి సంబంధించినటువంటి వ్యవస్థలను నెలకొల్పే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు కూడా కొన్ని జరిగినాయి. అందుకే ఈ గైడ్ లైన్స్ని ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. సో ఇవి అమల్లోకి వచ్చిన తర్వాత ఆయా సంస్థలు చూపించేటువంటి ఆసక్తిని బట్టి ఆంధ్ర కోస్తా తీరంలో అడ్వెంచర్ గేమ్స్కి కేంద్రంగా మారేటువంటి స్థానాలు, స్థావరాలు ఏంటి అనేటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది ఇప్పుడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.